హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక విషాదకరమైన వార్త, విషాదకరమైన విషయం గురించి మీతో పంచుకుందామని ఆలోచిస్తున్నాను. డాక్టర్ ఏ జ్యోతి, ఆమె కాకతీయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్. సరిగ్గా వారం కిందట ఆమె మరణించారు. క్యాన్సర్ బారిన పడి మూడు సంవత్సరాలు క్యాన్సర్తో పోరాటం చేసి మరణించారు. ఎందుకు మాట్లాడుకోవాలి జ్యోతి గురించి, ఆచార్య జ్యోతి గురించి, ప్రొఫెసర్ జ్యోతి గురించి ఎందుకు మాట్లాడుకోవాలి? తప్పనిసరిగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో రెండు ప్రముఖ విశ్వవిద్యాలయాలు, రాష్ట్ర స్థాయిలో నిర్వహించబడుతున్న ప్రముఖ విశ్వవిద్యాలయాలు, ఒకటి ఉస్మానియా విశ్వవిద్యాలయం, రెండు కాకతీయ విశ్వవిద్యాలయం. ఒకప్పుడు పంతొమ్మిది వందల డెబ్బైల వరకు, డెబ్బై ఐదు వరకు కూడా కాకతీయ విశ్వవిద్యాలయం అనేది ఉస్మానియా విశ్వవిద్యాలయంలో భాగంగా ఉన్న ఒక పీజీ సెంటర్. తర్వాతి కాలంలో అది విశ్వవిద్యాలయంగా మారింది. అట్లా చూసినప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఎవరైనా సరే చదువుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా మొదటి ప్రియారిటీ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుకోవాలని, అక్కడ ఉద్యోగం చేయాలని అనుకుంటారు. అది కాకుంటే కాకతీయ విశ్వవిద్యాలయంలో చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని భావిస్తారు. అయితే ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు తెలుగు డిపార్ట్మెంట్ కూడా ఈ రెండు చోట్ల ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు డిపార్ట్మెంట్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏర్పడింది. అంటే ఇప్పటికీ నూట ఆరు సంవత్సరాలు గడిచింది. కాకతీయ విశ్వవిద్యాలయంలో కూడా తెలుగు డిపార్ట్మెంట్ ఏర్పడింది. అయితే ఈ తెలుగు డిపార్ట్మెంట్లలోకి ఇప్పటి వరకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని తెలుగు డిపార్ట్మెంట్లోకి ఇప్పటి వరకు ఒక్క దళిత మహిళా ప్రొఫెసర్ కూడా ప్రవేశించలేదు. ఎంత ఆశ్చర్యం చూడండి. ఒక్క దళిత మహిళా ప్రొఫెసర్ కూడా ఉస్మానియా విశ్వవిద్యాలయంలోకి తెలుగు శాఖలోకి ప్రవేశించలేదు. ఇతర డిపార్ట్మెంట్లలో ఉన్నారు ఇటీవలి కాలంలో. కాకతీయ విశ్వవిద్యాలయంలో కూడా దాదాపు అరవై సంవత్సరాల కాలం నుంచి ఒక్క దళిత మహిళ కూడా ప్రొఫెసర్గా తెలుగు డిపార్ట్మెంట్లోకి ప్రవేశించలేదు. ఇట్లాంటి ఒక వాతావరణంలో డాక్టర్ ఏటుకూరు జ్యోతి కాకతీయ విశ్వవిద్యాలయంలోకి అసిస్టెంట్ ప్రొఫెసర్గా ప్రవేశించిన తొట్ట తొలి మహిళ. అందుకోసం మాట్లాడుకోవాలి, అందుకోసం ఆమెను గుర్తు చేసుకోవాలి. మహిళలు చదువుకోవటమే కష్టము, విశ్వవిద్యాలయాల స్థాయిలో చదువుకోవటం మరీ కష్టము, అందులో తెలుగు చదువుకోవటం ఇంకా సమస్య.
చదువుకున్న తర్వాత వాళ్ళు ప్రొఫెసర్గా ఎదగటం అనేది ఎన్నో సవాళ్లతో కూడుకొని ఉంటుంది. అట్లాంటి సవాళ్ళన్నిటిని దాటేసి కాకతీయ విశ్వవిద్యాలయం తెలుగు శాఖలోకి ప్రొఫెసర్గా ప్రవేశించిన ఏటుకూరి జ్యోతి అర్ధాంతరంగా ఇంకా పదిహేను సంవత్సరాల కాలం పాటు ప్రొఫెసర్గా పనిచేయగలిగిన అవకాశం ఉన్న ఏటుకూరి జ్యోతి అర్ధాంతరంగా తన జీవితం నుంచి నిష్క్రమించింది. అర్ధాంతరంగా పాఠం ఆగిపోయింది. తన ముందు కూర్చొని అభిముఖంగా పాఠం వినే విద్యార్థులకి ఇక నుంచి డాక్టర్ జ్యోతి గొంతు వినిపించదు. కాకతీయ విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో జ్యోతి అడుగు పెట్టలేదు. అందుకే ఈ సమాజంలో వేల సంవత్సరాలుగా గుడికి, బడికి, సంపదకి, అధికారానికి దూరమైన వాళ్ళు దళితులు. అందులో ఈ అన్నిటికీ ఇంకా ఎక్కువగా దూరమైన వారు స్త్రీలు, దళిత స్త్రీలు ఇంకా. కనుక అట్లాంటి సామాజిక నేపథ్యం నుంచి, వర్గం నుంచి వచ్చిన జ్యోతి లేకపోవటం అంటే, ఈ స్థాయికి ఎదిగిన తర్వాత అర్ధాంతరంగా జీవితం ముగిసిపోవటం అంటే ఈ సమాజానికి నష్టం. వ్యక్తిగతంగా ఆమె తల్లిదండ్రులకు నష్టం, ఆమె భర్తకి నష్టం, ఆమె పిల్లలకి నష్టం. కేవలం కుటుంబానికి మాత్రమే నష్టం కాదు, ఒక మనిషి తన జీవితం నుంచి వెళ్ళిపోతే అది సమాజానికి నష్టం. ఎందుకంటే ఆమె విలువైన ఆలోచనలు, విలువైన ఆచరణ, విలువైన మాటలు, రాతలు ఈ సమాజాన్ని సుసంపన్నం చేయడానికి, ఈ సమాజాన్ని మార్చడానికి, ఈ సమాజాన్ని పరిపక్వం చేయడానికి ఉపయోగపడతాయి కదా. మరి అలా ఉపయోగపడకుండా ఆమె మరణించిందంటే ఇక ఆమె ఏ ఆలోచన కూడా ఈ నేల మీద ఉండదు కదా. అందుకే అట్లాంటి మనిషి ఎక్కడి నుంచి ప్రయాణం మొదలైంది? ఏటుకూరి జ్యోతి ఉమ్మడి పాలమూరు జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా. ఈ నాగర్ కర్నూలు జిల్లాలో కోడేరు మండలం, కొల్లాపూర్ తాలూకా, తీగలపల్లి గ్రామం. తీగలపల్లి గ్రామంలో ఒక దళిత మాల కుటుంబంలో పుట్టిన జ్యోతి, బాలస్వామి ఈశ్వరమ్మలకి పుట్టిన జ్యోతి, అల్లారు ముద్దుగా పుట్టిన సంతానం. చిన్నప్పటి నుంచి చదువులో చురుకుగా ఉన్న జ్యోతి, తెలివికల్ల జ్యోతి, మెరికెల్లాంటి విలువైన కుటుంబంలో ఆడబిడ్డ. ఆ బిడ్డ బాల్యములో తన గ్రామంలోనే చదువును పూర్తి చేసుకొని ఐదో తరగతి వరకు తీగలపల్లిలోనే తన చదువును పూర్తి చేసుకొని ఐదో తరగతిలో బాలనగర్లో ఉన్న గురుకుల పాఠశాలలో అడ్మిషన్ తీసుకున్నది. ఆంధ్రప్రదేశ్ గురుకుల సొసైటీ ఆధీనంలో నడుస్తున్న గురుకుల పాఠశాలలో అడ్మిషన్ తీసుకొని టెన్త్ క్లాస్ వరకు అక్కడ పూర్తి చేసి ఉత్తమమైన అమ్మాయిగా పదవ తరగతిలో పాస్ అయింది. ఉత్తమ మార్కులు సాధించింది. అక్కడి నుంచి వనపర్తి, మహబూబ్నగర్ జిల్లా అంటే వనపర్తి అనే పట్టణం మేధో నగరం అంటారు దాన్ని, మేధో పట్టణం అంటారు. అప్పటి నుంచి ఆనాడు సంస్థానాలు విలసిల్లిన కాలములో కూడా ఆ నగరానికి ఒక ప్రత్యేక, ఆ పట్టణానికి ఒక ప్రత్యేకత ఉన్నది. కనుక మహబూబ్నగర్ జిల్లాలో ఎవరైనా మంచి చదువు, నాణ్యమైన చదువు చదువుకోవాలనుకుంటే అయితే వనపర్తి అయినా వెళ్తారు, లేదా జడ్చర్లకైనా వస్తారు. ఈ రెండు మాత్రమే మంచి విలువైన నాణ్యమైన విద్య ఉండే పట్టణాలు. అట్లా ఆమె తన గ్రామం నుంచి వనపర్తి పట్టణానికి వెళ్ళి జూనియర్ కాలేజీ పూర్తి చేసుకొని, అక్కడనే డిగ్రీ పూర్తి చేసుకొని, వెంటనే బీఈడి చేసి టీచర్ ట్రైనింగ్ పొందిన తర్వాత ఉన్నత చదువు కోసం హైదరాబాద్కు ప్రవేశించింది. ఈ నేపథ్యం అంతా ఒక ఎత్తు అయితే ఆమె హైదరాబాద్కు ప్రవేశించటం అదొక గొప్ప నేపథ్యం. హైదరాబాద్కి విశ్వవిద్యాలయాల స్థాయిలో చదువుకోవడానికి ప్రవేశించింది. భారతదేశములోనే అత్యుత్తమమైన ఫైవ్ స్టార్ కలిగిన విశ్వవిద్యాలయం హైదరాబాదు గచ్చిబౌలిలో ఉంటుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటారు దాన్ని, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం అంటారు. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సీటు రావటం అంటే మామూలు విషయం కాదు. ఎంతో మేధస్సుంటే, ఎంతో తెలివి ఉంటే, చురుకైన పిల్లలైతే తప్ప హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సీటు రాదు. అందులో ఎంఏ తెలుగులో చేరింది. ఎంఏ తెలుగులో చేరడానికి ఎవరు వస్తారు? పై వర్గాల నుంచి బ్రాహ్మణులు, ఇంకా ఆ పై వర్గాలు బ్రాహ్మణుల తర్వాతి వర్గాలు మాత్రమే ఎంఏ తెలుగు చదువుకునే రోజుల్లో ఆమె హైదరాబాద్కు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో సెంట్రల్ యూనివర్సిటీలోకి ప్రవేశించింది. ఆమె ఆలోచన విధానం, ఆమె జీవితం, ఆమె దృక్పథం మారడానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పునాది వేసింది. ఆనాడు ఆమెకు పాఠాలు చెప్పిన వాళ్ళు, అద్భుతంగా నేర్పిన వాళ్ళు ముదిగొండ వీరభద్రయ్య గారు, రవ్వ శ్రీహరి గారు, కేకే రంగనాథాచార్యులు గారు, ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే ఎందరో. వీళ్ళందరూ తెలుగు సాహిత్యంలో ఉద్దండులైన పండితులు, విమర్శకులు, తెలుగు సాహిత్యాన్ని లోతుగా అధ్యయనం చేసిన వారు. వారి పాఠాలు వినటం మూలంగా సాహిత్య ప్రపంచంలోకి జ్యోతి ప్రవేశించింది. ఆ సాహిత్య ప్రపంచంలోకి ప్రవేశించడంతో పాటు తన చుట్టూ భిన్నమైన రాష్ట్రాల నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోకి చదువుకోవడానికి వచ్చే విద్యార్థులందరి సాంగత్యంతో, స్నేహంతో ప్రపంచాన్ని అర్థం చేసుకునే అవకాశం ఏర్పడింది, సమాజాన్ని అర్థం చేసుకునే అవకాశం ఏర్పడింది.
ఇక్కడ పీజీ పూర్తి చేసిన తర్వాత ఆమెకు డిఎస్సిలో టీచర్ జాబ్ రావటం మూలంగా మళ్ళీ నాగర్ కర్నూలుకు వెళ్ళి అక్కడ నాగర్ కర్నూలు సమీప గ్రామంలో టీచర్ జాబ్లో చేరింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సహాధ్యాయి, ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసి ఎంఫిల్ చేస్తున్నటువంటి జానయ్య, మిర్యాలగూడ పట్టణానికి చెందిన జానయ్య, మిర్యాలగూడ సమీప గ్రామమైన జానయ్య, నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఆయన నాగార్జున సాగర్ ఏపీఆర్డీసీలో చదువుకొని అక్కడ నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చి అక్కడ ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసి తర్వాత ఎంఫిల్ చేసి పిహెచ్డి చేస్తున్న రోజుల్లో జ్యోతితో పరిచయం ఏర్పడి ఆ పరిచయం ప్రేమగా మారింది. సున్నితమైన మనసు కలిగిన జానయ్య, మనుషులు ప్రేమించే జానయ్య, మానవత్వం కలిగిన జానయ్య, అపురూపమైన మనిషి జానయ్య. ఆ అపురూపమైన మనిషి పాలమూరు నుంచి, నల్లమల్ల నుంచి అమాయకంగా వచ్చిన జ్యోతి జానయ్య జీవితంలోకి ప్రవేశించింది. ఆయన విశాల హృదయంలోకి ప్రవేశించింది. మనిషిని ప్రేమించే తత్వంలోకి ప్రవేశించింది. వారిద్దరూ ఒకటయ్యారు. రెండు వేల రెండు సంవత్సరంలో వారిద్దరు పెళ్లి చేసుకొని ఒకటయ్యారు, జీవితం పంచుకున్నారు. ఆ తర్వాత అతి కొద్ది కాలంలోనే జ్యోతికి ఒక మంచి ఆఫర్ వచ్చింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ప్రాంతంలో ఓరియంటల్ కళాశాలలు ఉన్నాయి. హైదరాబాదులో ఆచార్య కండవల్లి లక్ష్మీరంజనం ఓరియంటల్ కళాశాల. ఓరియంటల్ కళాశాల అంటే కొందరికి తెలిసి ఉంటుంది, ఎక్కువ మందికి తెలియదు. ఓరియంటల్ అంటే పూర్తిగా తెలుగు సంస్కృతాన్ని మాత్రమే బోధిస్తారు. ప్రీ డిగ్రీ కోర్స్ పీడీసీ అని ఉంటుంది. ప్రీ డిగ్రీ కోర్స్ అది టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అందులో చేరవచ్చు, ఇంటర్మీడియట్ లాంటిది. మొత్తం తెలుగే ఉంటుంది. తర్వాత బిఏ తెలుగు ఉంటుంది, తర్వాత ఎంఏ తెలుగు ఉంటుంది. తెలుగునే ప్రధాన సబ్జెక్టుగా లోతుగా అధ్యయనం చేయడానికి, లోతుగా పాఠ్యాంశాలు బోధించడానికి ఓరియంటల్ కాలేజీలు ఉంటాయి. అట్లా ఆచార్య కండవల్లి లక్ష్మీరంజన ఓరియంటల్ కళాశాల, ఆంధ్ర సారస్వత పరిషత్తు ఓరియంటల్ కళాశాల, అభ్యుదయ ఓరియంటల్ కళాశాల జియాగూడ, ఇవి హైదరాబాద్లో ఉన్న ఓరియంటల్ కాలేజీలు. సంస్కృత ఓరియంటల్ కాలేజ్ బేగంపేట ఉండేటివి. అదేవిధంగా Nalgonda oriental college, Dharmapuri oriental college, Karimnagar జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ధర్మపురి పట్టణం, అగ్రహారం, గోదావరి నది ఒడ్డున ఉంటుంది ధర్మపురి పట్టణం. ఆ ధర్మపురి పట్టణంలో ఓరియంటల్ కాలేజ్ ఉన్నది. ఆ ఓరియంటల్ కాలేజీలో ఒక పోస్టు పడితే మొట్టమొదటి దళిత ఉమెన్, మొట్టమొదటి దళిత అధ్యాపకురాలు అక్కడికి ప్రవేశించింది.
ఓరియంటల్ కాలేజీలో ఆరేడు సంవత్సరాలు పనిచేసి లోతైన అధ్యయనం చేసి అక్కడి విద్యార్థులకి సాయంత్రం పూట చదువుకోవడానికి, పగలంతా పనిచేసి సాయంత్రం చదువుకోవడానికి వచ్చే విద్యార్థులకి బోధన చేసి అక్కడి నుంచి కాకతీయ విశ్వవిద్యాలయంలోకి ఆమె అసిస్టెంట్ ప్రొఫెసర్గా ప్రవేశించి ఆ తర్వాత అసోసియేట్ ప్రొఫెసర్ అయ్యి ఆ తర్వాత ప్రొఫెసర్ అయ్యారు. ఇంత పరిణామ క్రమంలో, ఇంత ప్రయాణంలో ఏటుకూరి జ్యోతి జీవితంతో యుద్ధం చేసింది. పెళ్లి చేసుకోవటం ఒక యుద్ధం, ప్రేమించడం ఒక యుద్ధం, జీవితంలో నిలబడటం ఒక యుద్ధం. ఆ యుద్ధంలో జ్యోతి విజయ పరంపర కొనసాగిస్తూ ఒకరోజు ఓడిపోయింది. ఆమె జీవితంలోకి భయంకరమైన క్యాన్సర్ వ్యాధి ప్రవేశించింది. సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఫిల్ చేశారు. ఆమె ఆ రోజుల్లో ప్రముఖ రచయితలుగా ఉన్నటువంటి వారి రచనలు తీసుకొని కొండెపూడి నిర్మల కథల మీద ఎంఫిల్ చేశారు. అదేవిధంగా తెలంగాణ కథల్లో గ్రామీణ జీవన చిత్రానికి సంబంధించిన అంశాన్ని తీసుకొని పిహెచ్డి చేశారు. పిల్లలమర్రి రాములు గారు ఆమెకు సూపర్వైజర్గా ఉన్నారు. పరిశోధకురాలుగా, విమర్శకురాలుగా, మంచి అధ్యాపకురాలిగా, స్నేహశీలిగా అన్ని పాత్రల్లో సంపూర్ణతని పొందిన జ్యోతి జీవితంలోకి కారు చీకటి ప్రవేశించింది. ఆమె జీవితాన్ని చీకటి అలుముకున్నది, క్యాన్సర్. ఇవాళ ఒక ఇరవై ఏళ్ల కిందట, ముప్పై ఏళ్ల కిందట క్యాన్సర్ అంటే చాలా రేరుగా ఎవరికో వస్తూ ఉండేది. కానీ ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా క్యాన్సర్ అనే మాట వినిపిస్తూ ఉన్నది. ఏమిటి క్యాన్సర్? ఎందుకు మనుషుల్ని ఇలా? ఈ క్యాన్సర్ మహమ్మారి అనేది ప్రపంచాన్ని అంతా చుట్టుముడుతూ ఉన్నది. భారతదేశంలోకి ఇప్పుడు కూడా ప్రవేశించింది. మనం తినే తిండిలో, కట్టే బట్టలో, పీల్చే గాలిలో, చేసే పనిలో, భూమిలో, అన్ని చోట్ల పంచభూతాల్లో ఈ పంచభూతాలన్నీ కలుషితమైపోయి వాటి నుంచి వచ్చే పరిణామాల వలన మానవ జీవితంలోకి, మనిషి రక్తంలోకి ప్రవేశించి రక్త కణాలలో జరిగే ఈ మార్పుల వలన రకరకాల వ్యాధుల బారిన పడుతూ ఉన్నాం. అంటే దీని అంతటికి కారణం మనిషి ఆశ, పెట్టుబడిదారి ఆశ, దోపిడీదారుల ఆశ. సమాజాన్ని ఎంత అంటే అంత దోపిడీ చేసుకోవచ్చు అనే ఆశతో యంత్రాలని వదిలి ప్రకృతిని నాశనం చేసి మనిషి జీవితాన్ని కూడా నాశనం చేసే ఈ మనిషి స్వలాభం, స్వార్థం ఇవన్నీ మనుషుల్ని ఇలా చుట్టుముడుతూ ఉన్నాయి. అలా ఏటుకూరి జ్యోతి, ఆచార్య ఏటుకూరి జ్యోతి అర్ధాంతరంగా మన స్నేహం నుంచి, మన జీవితాల నుంచి వెళ్ళిపోయింది. ఒంటరి పిల్లలు, పది సంవత్సరాలు కూడా నిండని ఇద్దరు కవల పిల్లలు ఒంటరిగా దుఃఖిస్తున్నారు. ఆ బిడ్డ తల్లికి ఏమైందో తెలియని వయస్సు, తల్లి ఎందుకు లేచి మాట్లాడటం లేదో తెలియని బాల్యం. భర్త గోడకు నిలబడి కన్నీళ్లు పర్యంతమవుతూ నిలబడ్డాడు. ఇక తన జీవితంలో ఇన్నాళ్ళు దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు తనతో నడిచిన ప్రేమ మట్టిలో కలిసిపోయింది. తల్లిదండ్రులు పుట్టెడు దుఃఖంతో ఉన్నారు. బాలస్వామి ఈశ్వరమ్మ గారు పుట్టెడు దుఃఖంతో ఈ నేల మీద తొమ్మిది నెలలు కడుపులో మోసి కని పెంచి పెద్దగా చేసిన బిడ్డ తమ కళ్ళ ముందే రాలిపోతే ఆ తల్లిదండ్రులకు ఎంత దుఃఖం ఉంటుందో చూడండి. మిత్రులారా, ఏటుకూరి జ్యోతి అరుదైన మనిషి, అరుదైన వృత్తిలోకి ప్రవేశించి అరుదైన చరిత్ర సృష్టించిన జ్యోతి మన ముందు లేకపోయినా ఆ జ్యోతి ఒక మంచి కాలాన్ని కోరుకున్నది. ఆ జ్యోతి తనకొచ్చిన వ్యాధి ఇతరులకు రావద్దని కోరుకున్నది. అట్లాంటి సమాజాన్ని, వ్యాధులు లేని సమాజం, అసమానతలు లేని సమాజం, దుఃఖం లేని సమాజం, సంతోషంగా ఉండే సమాజాన్ని ఎవరైనా కోరుకుంటారు. శాంతిగా ఉండే సమాజాన్ని ఎవరైనా కోరుకుంటారు. అట్లాంటి సమాజాన్ని కాంక్షించటం వలన జ్యోతికి కన్నీటి నివాళిని అర్పిస్తూ thank you.